హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తాను అండి. చూడండి ఎలా ఉందో వీడియో అనేది అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే చూడండి. నేనైతే ఇక అన్నీ టకటకమనైతే వీడియో చేసేసిన ఫ్రెండ్స్. పచ్చడి ఎలా ఉందో అది కామెంట్ చేయండి ప్లీజ్ అండి. టైం లేకుండే అన్నీ చూపెట్టడానికి వీడియో తీసేవాళ్ళు లేకుండే ఫ్రెండ్స్, ఓకేనా అండి. నేనైతే ఇలా అయితే కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తా ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూస్తేనే తినాలని నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. నేను చేసిన పచ్చడి ఎలా ఉంది అది కూడా కామెంట్ చేయండి. ఏదో ట్రై చేస్తా ఫ్రెండ్స్. కాకరకాయ నిల్వ పచ్చడి ట్రై చేసిన ఎప్పుడల్లా ఫెయిల్ అవ్వట్లేదు, బాగానే ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంది. చూడండి, నేనైతే అన్ని మసాలాలు అన్నీ కారం, ఉప్పులు, పప్పులు అంటే మన అవి ఏం పప్పులు, అది మినపప్పులు కూడా వేసుకున్నాను, అందుకే ఉప్పులు పప్పులు అన్న. అవన్నీ పోపులో ఫ్రై చేసి తర్వాత కాకరకాయ ముక్కలు వేసి కలిపేసుకుని ఖతం వేడి వేడి అన్నంలో వేసేసుకొని తినేస్తున్నా ఫ్రెండ్స్. అన్నం వేడి ఉంది.